Eroje somavaram. అలానే పౌర్ణమికి అంటే ముందు వచ్చే రోజు. pournamikante ముందు వచ్చే రోజున కూడా పౌర్ణమి యొక్క ప్రభావం ఉంటుంది అని పండితులు వివరిస్తూ ఉంటారు. ఎందుకంటే పౌర్ణమి కానీ అమావాస్య కానీ రెండూ కూడా రెండు రోజులతో కలిసి వస్తాయి. అది ఎలా అంటే మనకు పౌర్ణమి అయినా అమావాస్య అయినా సాయంకాలం మొదలవుతుంది. ఇక అంటే ఈరోజు సాయంకాలం మొదలయ్యి రేపు మంగళవారం రోజు మధ్యాహ్నం కల్లా ముగుస్తుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికంటే ముందు వచ్చే దానినే పరిగణనలోకి తీసుకోబడుతుంది. కాబట్టి పరిగణనలోకి తీసుకోబడినటువంటి రోజుని మాత్రమే మనం దృష్టిలో పెట్టుకుంటూ ఉంటాము. కానీ నిజానికి పౌర్ణమి అనేది సోమవారం రోజు సాయంకాలాన స్టార్ట్ అవుతుంది, అంటే ప్రారంభమవుతుంది. ఇక మంగళవారం రోజు మధ్యాహ్నం కల్లా ముగుస్తుంది. అయితే మరి ఈరోజు సోమవారం చాలా పవిత్రమైనటువంటి దినము. ఈరోజు రాత్రి పన్నెండు లోపు మీ gas stov kindha idi ఒక్కటి పెట్టండి. దెబ్బకి మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. కోట్లు సంపాదించడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. సహజంగా మన సంపాదన ఆగిపోవడానికి కానీ లేదా మనం సంపాదించకపోవడానికి కానీ అసలు కారణం ఒకటి దైవశక్తి అనుగ్రహం లేకపోవడం, రెండు దుష్టశక్తులు మన సంపాదనకి అడ్డుపడటం. అయితే చాలామంది ఏమీ చదువుకోరు, అసలు వారికి లోక జ్ఞానం కూడా ఉండదు. కానీ అలాంటి వారు రాత్రికి రాత్రే dhanavanthulu అయిపోతూ ఉంటారు. అది ఎలా అంటే అనుకోని సంఘటనలు జరిగి ఏదైనా లక్కీ డ్రా వంటివి తగలడం, ఇలాంటివి మనం వింటూనే ఉంటాము. ఇక అలానే కోటీశ్వరులు అయిపోతూ ఉంటారు. మరి అలా ఎలా అంటే వారికి ఏదో జన్మల కర్మఫలం కావచ్చు, పుణ్యఫలం కావచ్చు, లేదా వారిని ఇన్ని రోజులు పట్టి పీడించిన దుష్టశక్తి ప్రభావాలు హఠాత్తుగా వెళ్ళిపోవటం, వారిని విడిచి వెళ్ళిపోవటం, ఇక వారికి దైవం యొక్క అనుగ్రహం కలగడం. ఇక మన పెద్దవాళ్ళు ఎప్పుడూ ఒక మాట చెబుతూనే ఉంటారు, కూటి కోసమే కోటి విద్యలు అని. అయితే మనం ఎంత చేసినా ఏమి కష్టపడినా డబ్బు కోసమే. ఆ డబ్బు ఉంటేనే మూడు పూటలు ఆనందంగా మనం తినగలుగుతాము. అంతేకాదు పంచభక్ష పరమాన్నాలతో కూడా తిని మన జీవితాన్ని ఆనందంగా గడపగలుగుతాము. అంతేకాదు ఇంకొక మాట కూడా చెబుతూ ఉంటారు, కొట్టంగా కొట్టంగా ఒక రాయి తగులుతుంది, తిట్టంగా తిట్టంగా ఒక మాట తగులుతుంది అని. అయితే దీనికి అసలు అర్థం ఏమిటి అంటే పూజలు చెయ్యంగా చెయ్యంగా ఏదో ఒక రోజు ఫలితం వస్తుంది. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను చాలా పూజలు చేస్తూ ఉంటాను, చాలా పరిహారాలను కూడా చేస్తూ ఉంటాను, కానీ నాకు ఇప్పటి వరకు ఏ ఫలితం కూడా లేదు అని. అయితే మనం ఒకసారి చేసి ఫలితాన్ని ఆశించడం కాదు, ఫలితాన్ని ఆశించకుండా స్వచ్ఛమైన మనస్సుతో మనపై మన ఇంటిపై ఉన్న చెడును తొలగించుకోవడానికి ఈ పరిహారాన్ని చేయండి. దుష్టశక్తులు అనేవి ఎక్కడో ఉండవు, మన చుట్టూనే ఉంటాయి. మరి చాలామంది కూడా ఇలా అనుకుంటూ ఉంటారు, అసలు ఈ ప్రపంచంలో దుష్టశక్తులు ఉన్నవా అని. అయితే కనిపించని దైవాన్ని ఎంత భక్తి శ్రద్ధతో నమ్మకంతో పూజిస్తూ ఉన్నామో, కనిపించని చెడు గాలిని కూడా, అదే దుష్టశక్తిని కూడా అంతే నమ్మాలి. ఎందుకంటే మంచి ఉన్న చోటు చెడు తప్పనిసరి ఉంటుంది. ఆ చెడు శక్తుల నుండి బయటపడడానికే దైవాన్ని మనం పూజిస్తూ ఉంటాము. దైవాన్ని పూజించటం అనేది మానసికంగా శారీరకంగా ఎంతో ప్రశాంతంగా ఉంచుతుంది. అంతేకాదు, దైవభక్తిలో ఉన్నవారికి ఖచ్చితంగా ఏదైనా కష్టం ఎదురైనప్పుడు ఆ దైవమే ఆదుకుంటారు. అంతేకాదు, దైవంని మనం అనునిత్యం పూజించటం వల్ల మన చుట్టూ మనకు కంటికి కనిపించని చెడు శక్తుల నుండి, చెడు ప్రభావాల నుండి బయటపడవచ్చు. ఆ దైవమే మనల్ని రక్షిస్తుంది. దైవభక్తి ఉన్న ఇంట్లో దుష్టశక్తులు లేవు అని గ్రహించుకోవాలి. అంతేకాదు, దైవభక్తితో ఎవరైతే దైవాన్ని అనునిత్యం పూజిస్తూ ఉంటారో అలాంటి ఇంట్లో దుష్టశక్తులు అనేవి అసలు ఉండవు. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. అదెలా అంటారా? అయితే మనం ఎప్పుడైనా సరే చీకటి గదిలో ఉన్నప్పుడు అక్కడ ఒక నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దానితో భయం మొదలవుతుంది. భయం అనేది ఖచ్చితంగా దుష్టశక్తికి సంబంధించినటువంటిది. ఇక అదే చీకటిలో ఒక దీపాన్ని వెలిగించామనుకోండి, అక్కడ ఒక వెలుతురు ఏర్పడుతుంది. అక్కడ వెలుతురు ఏర్పడింది అంటే మనకు ఆటోమేటిక్గా ధైర్యం కూడా వస్తుంది. మరి ఆ ధైర్యం అనేది దైవశక్తి. ఇలా మనకు శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా రెండు విధాలుగా ఉంటుంది. మనం ఖచ్చితంగా దైవాన్ని నమ్మి తీరాలి. ఎక్కడైతే చీకటి ప్రదేశం ఉంటుందో అక్కడే జ్యేష్ఠాదేవి ఉంటుంది అని పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. అందుకే ఆ చీకటిలో కాంతివంతంగా వెలిగే దీపాన్ని వెలిగించినప్పుడు దైవశక్తి అనేది వస్తుంది. ఇక దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. దీపకాంతి ఎక్కడ ఉంటే అక్కడ దుష్టశక్తులు క్షణం కూడా నిలవవు. దానితో పాటు ధూపం. ధూపం అంటే ధూప్ స్టిక్స్తో మనం లేదా ఏదైనా ధూప్ స్టిక్ కానీ అగరవత్తులు కానీ లేదా ఇంట్లో సుగంధ పరిమళంగా మంచి సువాసన కలగడానికి ఇల్లంతా ధూపం వేయటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా వేయటం వల్ల ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, అంటే దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇది ఎందుకు అంటే ఎక్కడైనా సరే మురికిగా ఉండే ప్రదేశాన్ని మనం అంటే మనుషులు కూడా మురికిగా ఉండే ప్రదేశాన్ని చూసి ఓర్చుకోలేరు, అక్కడ ఎక్కువసేపు నిలవలేరు. అదేవిధంగా చెడు శక్తులు కావచ్చు, దుష్ట శక్తుల ప్రభావాలు కావచ్చు, మురికిగా ఉండే ఏరియాలో ఎక్కువసేపు నిలవడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి.
ఇక అందుకే మురికిగా ఉండే ప్రదేశంలో ఈగలు, చీమలు వంటివి వస్తూ ఉంటాయి. మరి అదే శుభ్రం చేస్తే అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మన చుట్టూ కూడా ఎలాంటి చెడు అంటే దుష్టశక్తులు కానీ జ్యేష్ఠాదేవి కానీ ఉండదు. ఎక్కడైతే పరిశుభ్రత, సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కూడా నిలుస్తుంది. అయితే మరి ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు somavaram. పరమశివుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ స్వామివారు మన వెంటే ఉండి కష్టాల నుండి గట్టెక్కిస్తారు. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపించి మనల్ని విజయంతో నిలబెడతారు. అదేవిధంగా పరమశివుడు అభిషేక ప్రియుడు, పిలిస్తే పలికే బోలా శంకరుడు. మరి ఈ అభిషేక ప్రియునికి ఏమీ చేయకపోయినా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మన చేయితో ఒక చెంబెడు నీరుని తీసి శివలింగంపై పోస్తే చాలు, మన కష్టాలన్నీ తొలగిపోతాయి. అలానే gas stov kindha ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా gas స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov వెనకాల ఉన్న గోడను శుభ్రం చేయాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేయాలి. ఇక ఈ పరిహారం చేయాలి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేటులో ఎర్రని వస్త్రాన్ని పరవండి. ఆ వస్త్రంలో ఒక రెండు గుప్పెళ్ళ రాళ్ల ఉప్పు, ఒక ఐదు గోమతి చక్రాలు, మీ దగ్గర ఉంటే ఒక గరుడ ముక్కు కాయ, ఒక పసుపు కొమ్ము, దానితో గవ్వలు. గవ్వలు అనేవి నలుపు రంగు గవ్వలైతే మంచిగా ఫలిస్తాయి. ఎందుకంటే నలుపు రంగు అనేది చెడుని తొలగించడంలో ముందుంటుంది. నలుపు రంగు గవ్వలు చాలా శక్తివంతమైనటువంటివి. ఇవి సైన్స్ పరంగా కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి అని నిరూపించబడినటువంటివి. ఇక దాంతోపాటు ఒక రూపాయి కాయను, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి ఆ ఎర్రని వస్త్రంలో పెట్టండి. ఈ ఎర్రని వస్త్రాన్ని పరిచినటువంటి ప్లేటును తీసుకుపోయి అందులో ఈ వస్తువులన్నీ వేసి మీ gas stov kindha పెట్టండి. ఖచ్చితంగా రాత్రి సమయంలోనే ఈ పరిహారం చేయండి. ఎందుకంటే చెడైనా మంచైనా రాత్రి సమయంలోనే వస్తుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే చెడుని మాత్రం రాకుండా మంచిని మాత్రమే ఆకర్షించడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉప్పు అనేది చెడుని రానివ్వదు. కానీ లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, జ్యేష్ఠాదేవి మాత్రం ఇంట్లోకి రాదు. అదేవిధంగా నల్లటి గవ్వలు అనేవి మీకు ఉన్న నరదృష్టిని తొలగిస్తాయి, దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి భయంకరమైనటువంటి నరదృష్టిని తొలగించే శక్తి నలుపు రంగు గవ్వలకి ఉంటుంది. ఈ గవ్వలు ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయి, పూజా స్టోర్స్లో కూడా ఉంటాయి. ఇక అందులో వేసినటువంటి రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది, చెడుని మాత్రం రానివ్వదు. ఇక ఈ విధంగా అందులో వేసిన గోమతి చక్రాలు లక్ష్మీదేవికి ఆహ్వానాన్ని పలుకుతాయి. కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేయండి, మంచి ఫలితాన్ని పొందండి. లక్ష్మీదేవి పరమశివుని అనుగ్రహంతో సకల సంపదలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.